డబ్బుల్నే ఖర్చు పెట్టాడు. పేదవాడు ఉంటాడు, కటిక పేదవాడు. మరి వాడి పరిస్థితి, వాడి కర్మల్ని పోగొట్టుకోలేడా? డబ్బులు లేకపోతే వాడు ఆ!
పోగొట్టుకున్నాం. సృష్టిలో సేవ అత్యున్నత ఫలమిస్తుంది కదా సార్. నీకు దగ్గర డబ్బులు లేవు సార్, అక్కడ మంచి సత్కర్మ జరుగుతుంది, రోగులకు పోయి సేవ చేయి, వాళ్ళకి ఏదో ఒక సేవనైతే. ఇప్పుడు శరీరం నిలబడ్డప్పుడు ఒక రోగి ఉన్నాడు సార్, ఆయన నడవలేడు, చేయలేడు, లేకపోతే ఆ ఊర్లో ఏదైనా అవసరం ఉంటుంది వాళ్ళకి ఏదో రకంగా సేవ. లేకపోతే మనకు భగవంతుడు అన్ని జీవులలో ఉన్నప్పుడు ఇంటి ముందట ఇప్పుడు సరే ఈ రోజు అయితే అన్నం లేకుండా ఎవరు లేరు. సో ఆ వీధిలో కుక్కలు ఉంటాయి, వాటికి భోజనం పెట్టు. లేదా అవి అనారోగ్యంగా ఉన్నాయి, వాటికి ఒక ట్యాబ్లెట్ కొనొచ్చి వేసేయి. ఏదో గోశాలలు ఉన్నాయి, వాటికి ఒక గడ్డి కోసుకొచ్చేయి. ప్రకృతిలో ఉన్నది కదా సార్, ఇంత చెట్లు తీసుకొచ్చి వాటికి ఆహారాన్ని పెట్టు. చిన్న చిన్న కర్మలు మస్తున్నాయి సార్. సో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నది సార్, ఇప్పుడు హైదరాబాద్లో 5 రూపాయల భోజనం ఉన్నది. మీరు ఒక డజన్ 60 రూపాయలు పెడితే డజన్ వస్తాయి సార్. ఒక 100 మందికి ఒక అరటి పండు కొనుక్కొచ్చి తలా ఒకటి పెట్టి సార్, ఈజీ, చిన్న చిన్న కర్మ కదా సార్.
ఆ!
లేకపోతే 10 మంది 100 మంది భోజనం చేస్తారు. 100 మంది భోజనం చేస్తే ఎంత సార్? 500 అవుతాయి. వాళ్ళకి 5 రూపాయలు మిగులుతాయి కదా, 5 రూపాయలు 500 నువ్వు ఇచ్చి 100 మంది పెట్టిపోయి.
ఓకే.
చాలా చిన్న బడ్జెట్లో ఉత్తమ కర్మలో మీరు బాగా ఉన్నారా లేరా?
వావ్! ఆ!
ఇట్లా మన చుట్టూ ఎన్నో కర్మలు ఇంటర్లింక్ అయి ఉంటాయి సార్.
హ్మ్.
సో మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి.
హ్మ్. సార్ నాకు ఇంకో పెద్ద డౌటు. చాలా మందిని అడిగినా గాని సంతృప్తిగా ఎవరు చెప్పలా. నేను అంటే ఎవరు సార్? నేను చాలా who am I? నేనెవరు? నేనెవరు అని చాలా సినిమాలు కూడా వచ్చాయి. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేనెవరు అసలు?
అంటే సరే, ఇది మళ్ళీ మనం ధ్యానంలోకి వెళ్ళిపోతున్నాం మన కర్మ నుంచి.
అంటే ఇది ఒక్కటి చెప్పండి సార్. తర్వాత మళ్ళీ అయిపోతాం.
సో నేను అనే ప్రశ్న ఆధ్యాత్మికంలో డెప్త్కి వెళ్ళిపోతే నేను అనేది లేదు
ఉన్నాంగా నేనని ఉందిగా.
అని అనుకుంటున్నాం అట్లా.
ఆ!
సో ఇప్పుడు తూర్పు పడమరలు ఉన్నాయి, అది నిజమా?
అవును. అవును.
నిజం. వాస్తవం ఏంటి సార్?
మళ్ళా నిజమన్న వాస్తవం అన్న ఒకటే కదా!
కాదు.
ఇది ఏంది మళ్ళా?
ఇక్కడ తూర్పున సూర్యుడు ఉదయిస్తుండు నిజం, పడమర అస్తమిస్తుండు నిజం.
ఆ!
కానీ వాస్తవము భూమి తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ వాస్తవం ఏంది, నిజమేంది, రెండింటి మధ్యలో ఒక లేయర్ ఉందా లేదా?
ఉంది. ఉంది.
సో ఈ నేను అనే దాని వెనకాల కూడా చాలా ఉంటుంది. సో ఇప్పుడు నా పేరు సంతోష్ కుమార్ సార్. నేనేమనుకుంటున్నా, నా పేరు సంతోష్ కుమార్ అనుకుంటున్నా. సంతోష్ కుమార్ అనే పేరు లేకుండా నేను అనేది ఉందా? అంటే నేను దేనికి జోడిస్తున్నా? పేరు వల్ల నేను ఉత్పత్తి జరిగింది. సో దీన్ని ఎక్కడ పుడుతుంది అంటే నేను మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఒక తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఒక చిన్న పసిబాబు ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు పసిబాబుని మీరు ఏమని పిలుస్తారు సార్?
బాడీ ఉన్నది, బాడీ క్రియేట్ అయింది.
ఆ! అవును.
బాడీ క్రియేట్ అయ్యి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు తనకు ఒక ఐడెంటిఫికేషన్ ఏమీ లేదు.
కరెక్ట్. ఆ!
ఏమున్నా సార్?
బాబు అంటాం.
బాబు అంటాం.
అవును.
పుట్టిన తర్వాత బాబు అని పిలుస్తున్నాం.
అవును.
సో ఇప్పుడు మీరు మనల్ని పిలవాలంటే, ఇప్పుడు మా అమ్మ నాన్న పేరు భాగ్యమ్మ సిద్ధులు, సిద్ధయ్య.
ఆ! రైట్.
సో ఇప్పుడు నేను మా అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చినాక ఏమంటారు? పలాని ఆ భాగ్యమ్మ సిద్ధయ్య దంపతులకు బాబు పుట్టిండు అంటాం.
అవును.
ఇప్పుడు నన్ను ఏమని పిలుస్తుర్రు? తల్లిదండ్రులను బేస్ చేసుకొని నన్ను పిలుస్తుర్రు.
యెస్.
కానీ రియాలిటీలో నేను ఉన్నదా? నేను అనేది లేదు కదా సార్ అక్కడ.
ఉంది కదా సార్. ఉండడం వల్లే పిలుస్తున్నారు గదా!
ఇక్కడ రెండోది అతికిరు సార్. అంటే తల్లిదండ్రులు అనే పదం వల్ల బాబు, వాళ్ళ బాబు, అర్థమైంది కదా సార్?
ఆ! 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 ఓకే. ఓకే.
బాబు అని పిలుస్తలేడు ఇక్కడ, పలాని దంపతులకు బాబు పుట్టిండు అంటున్నాం.
ఆ! ఆ! అవును.
సో ఈ బాబు పెరిగే క్రమంలో మనకు 11 రోజులకు లేకపోతే 21 డేస్కి సార్, అప్పటిదాకా పేరు పెట్టరు.
ఆ!
ఇప్పుడు ఈ బాబుని ఏమని పిలుస్తారు సార్? ఒక లేదు లేదు, ఐడెంటిఫికేషన్గా కుటుంబాలను వాళ్ళ మన్మరు, వాళ్ళ మన్మరాలు, లేకపోతే వాళ్ళ అని పిలుస్తుంటాం.
శిశువు అంటాం. ఆ! ఆ! అవును.
సో ఇక్కడ దేన్ని బేస్ చేసుకున్నారు వీళ్ళు? కుటుంబంలో ఉన్న ఆ బంధాలను బేస్ చేసుకున్నారు.
అవును.
అర్థమైంది కదా సార్?
అవును.
సో బంధాల వల్ల నేను తలిగింది.
ఓకే.
ఇప్పుడు ఉన్నారు సార్, పసి బాబు ఉన్నాడు. ఈ కార్యక్రమం దీన్ని మీకు లోతులోకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇక్కడ 20 రోజుల తర్వాత ఆ బాబుకు పేరు పెట్టిరు. ఆ పేరు ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు?
ఏదో
ప్రపంచంలో ఉన్న ఇన్ఫర్మేషన్లో ఒక తీసుకున్నారు, ఒక పదాన్ని తీసుకున్నారు, తలిగిచ్చారు. ఇక్కడ బాబుకు ఇన్ఫర్మేషన్ తలిగిచ్చిరా లేదా? ఇప్పుడు మనం ఏం గుర్తిస్తున్నాం? బాబును గుర్తిస్తున్నామా, ఇన్ఫర్మేషన్ వెళ్తున్నామా?
ఇన్ఫర్మేషన్.
అంతే కదా సార్. ఇప్పుడు నా పేరు మీరు ఏమని పిలుస్తారు? సంతోష్ అనే పిలుస్తారు.
అవును.
సో రియాలిటీలో నేను బాబు అనేది చూస్తలేరు కదా మీరు.
ఆహా!
సత్యాన్ని ఏం చూస్తారు? నా సత్యాన్ని చూస్తారు, నా పేరునే చూస్తారు. ఇక్కడ నేను ఏమున్నా సార్? ఇది పెరిగే క్రమంలో ఇప్పుడు ప్రపంచంలో తీసుకున్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఉన్నా సార్.
ఆ!
ఈ బాబు అంబాడుతుండు సార్. అంబాడు ఏమవుతుండు? ఆ తల్లి ఒడిలో పెరుగుతుండు.
అవును.
తల్లి ఒడిలో పెరిగినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మన మాటల ద్వారా మీ మమ్మీ మీ మమ్మీ అంటుండు. అర్థమైంది కదా సార్?
అవును.
మీ మమ్మీ మీ మమ్మీ మీ డాడీ అంటున్నాం.
<clears throat>
అన్నప్పుడు మన మైండ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది సార్. అందుకే చిన్న పిల్లల్ని 3 నెలల దాకా మనం భగవంతునితోటి పోలుస్తాం.
హ్మ్.
అర్థమైంది కదా సార్? ఆ భగవంతుడితో పోల్చినప్పుడు ఆయన పూర్తిగా ఆ అద్వైతంలో ఉన్నాడు, అంటే ఏకమై ఉన్నాడు.
ఆ!
అక్కడ నేను అనేది స్టార్ట్ కాలే ఇక్కడ.
ఓకే.
సో ఎప్పుడైతే మమ్మీ పిలవడం వల్ల, ఇప్పుడు నేను మమ్మీ అని పిలవాలంటే ఏం జరగాలి సార్? నేను అమ్మ అని పిలవాలి.
అవును.
అమ్మ అని పిలవాలంటే నాకు వెనకాల ఏమి ఉండాలి?
అమ్ముండాలిగా.
అమ్మ ఉన్నది, అమ్మ ఉన్నది సార్.
ఆ!
నేను అమ్మ అని పిలవాలంటే ఏం కావాలి? నేను అనేది ఉండాలి సార్.
నేనుండాలి. అంతేగా.
అంటే ఇప్పుడు నేను దేని వల్ల ఏర్పడ్డది?
అవును. అమ్మ వల్ల.
అమ్మ వల్ల ఏర్పడ్డది. మరి సత్యంలో ఏమున్నది?
అంటే రెండోది మనల్ని ఎప్పుడు, ఇప్పుడు నేను మా అమ్మ వల్ల నేను అని తలిగించుకుంటున్నా ఇక్కడ.
అంతే కదా!
అంటే అమ్మ వల్ల నేను సృష్టి జరిగింది ఇక్కడ.
యెస్.
రెండోసారి మా ఫాదర్ వల్ల నేను, అంటే ఇక్కడ ప్రతి దానిలో పెరిగినప్పుడు మా మమ్మీ మా డాడీ, లేకపోతే మా మామయ్య, అంటే మామయ్య వల్ల నేను, లేకపోతే ఇప్పుడు మా మమ్మీ నాకు డ్రెస్ కొనుక్కొచ్చేసారు, ఈ డ్రెస్ ఉన్నది, ఆ డ్రెస్సు వల్ల ఏం జరుగుతుంది?
యెస్. సూపర్.
ఇప్పుడు కొత్త డ్రెస్ కొనుక్కొచ్చేసారు ఆ బాబుకు, డ్రెస్ ఏమంటున్నావు, నా డ్రెస్సు అంటున్నావు.
అవును.
అసలు డ్రెస్సు లేకపోతే, ఆ డ్రెస్సు లేదు సార్, కొత్త బట్టలు కొనుక్కొచ్చిండు, డ్రెస్ కొనుక్కొచ్చిండు.
హ్మ్.
చిన్నపిల్లలకి డ్రెస్ అంటే కొత్త బట్టలు అంటే ఇష్టం కదా సార్.
అవును. అవును. అవును.
సో ఈ డ్రెస్ ఎవరు, ఈ డ్రెస్సే లేదు, నేను అనేది ఉందా లేదా?
లేదు.
డ్రెస్సు నా డ్రెస్సు అంటున్నాం. అంటే డ్రెస్సు వల్ల నేను సృష్టించిన, నేను అనే పదం సృష్టి జరిగింది ఇక్కడ.
Okay.
So body already create అయింది, కానీ రెండో దాని వల్ల నేను అనేది ఉన్నది, ఉత్పత్తి అవుతుంది ఇక్కడ.
హ్మ్.
సో ఈ కాలక్రమంలో నేను విద్యార్థి అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇది మా స్కూలు అంటున్నాం, అర్థమైంది కదా సార్.
హ్మ్.
సో ఈ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మా స్కూలు అంటే అక్కడ విద్య నేర్చుకుంటుండు, ఈయన మా గురువులు అంటే ఈ పెరుగుదల దశలో ఈ అద్వైతము కాస్త ద్వైతంగా మారుతుంది, ద్వైతము రెండుగా విభజించబడుతుంది. సో ఈ సృష్టిలో మొత్తం ద్వైతంతో ఉంటుంది, అంటే ఈ ద్వైతము రెండుగా ఉంటుంది సార్. ఈ రెండుగా ఉన్నది అర్థం కాదు. సో ఇది అంటే ఈ ప్రపంచం మొత్తం ద్వైతం సార్, అద్వైతం అట్లా కాదు, మొత్తం ఏకమై ఉండటం.
ద్వైతం, అద్వైతం.
అంటే పసిబాబునికి ఏమున్నది సార్, మమ్మీ అంటే తెలియదు, తండ్రి అంటే తెలియదు. సో సృష్టిలో ఒక ఇది అంతా తెలియదు కదా సార్, అంత ఏకమై ఉన్నాడు, ఆయనకు వేరేది లేదు, రెండో ప్రశ్న లేదు. ఇక్కడ రెండోది ఉత్పత్తి అయిందా లేదా? సో ఇప్పుడు ఈ పెరుగుదల దశలో స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్ నుంచి విద్య నేర్చుకుంటుండు. ఆ విద్య కూడా ఇన్ఫర్మేషన్, అంటే నేను ఈ పుస్తకం పట్టుకున్నా, నేను ఇది చదువుకున్నా అంటే చదువు అంటే ప్రతిదీ రెండో దానివల్ల ముందుకు వెళ్తూ ఉంటుంది సార్. ఇప్పుడు నేను ఈ ఇంటర్వ్యూ కోసం నేను మా ఇంటి నుంచి ఇక్కడికి వచ్చిన, ఇది లేకపోతే నేను వస్తానా సార్? అంటే ఇప్పుడు నన్ను ఎవరు రప్పించరు?
ఈ ప్రాంగణం.
ఈ సిస్టమ్, ఈ కార్యము నన్ను ఇక్కడ దాకా రప్పించింది.
ఆ! అవును.
సో ఈ కార్యము వల్ల నేను అనేది నిర్ణయించుకుంటున్నా నేను.
ఓకే.
అంటే ఈ సృష్టిలో రెండోది మనల్ని నడిపిస్తుంది. సో మనం ఏమనుకుంటున్నాం అంటే నేను ఇక్కడికి వచ్చినా కార్యం చేస్తున్నా అనుకుంటున్నాం, అర్థమైంది కదా సార్.
మనమే అంత ఆ! అవును.
సో మనిషి ఎప్పుడూ రెండో దానిలోనే ఉంటాడు, అంటే ద్వైతంలోనే ఉంటాడు. అన్నీ నేను చేస్తున్నా. ఇప్పుడు ఒక రైతు పంట పండిస్తాడు, భూకి ఆ పంట పండించే కాలంలో అంటే వ్యవసాయ పొలం పోయే క్రమంలో ఇక్కడ సృష్టి ఒక అవసరాన్ని సృష్టించి కార్యాన్ని డిజైన్ చేస్తుంది.
హ్మ్.
అవసరం లేకుండా వ్యక్తి అక్కడికి పోరు, అంతే కదా సార్.
ఓకే.
మీరు ఏం చూసుకోండి, సృష్టిలో అవసరం లేకుండా ఇంకోటి జరగదు.
అవును.
ఒక అవసరం ద్వారా వ్యక్తిని సృష్టి అక్కడికి చేరవేరుస్తుంది.
హ్మ్.